ఆంధ్రప్రదేశ్లో ఇంకా పోంగ పోంగ సామాన్యులు ఉన్న వాళ్ళు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్న వాళ్ళు కూడా జీవించే పరిస్థితి ఉంటుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడున్నటువంటి శాడిజం, ఇప్పుడున్నటువంటి ఉన్మాదం ఇలాగే కంటిన్యూ అయితే ఈ రాజకీయ పార్టీ కార్యకర్తలను అయితే వీళ్ళని తీవ్రవాదుల కంటే కూడా చాలా దారుణంగా, ఉన్మాదుల కంటే చాలా దారుణంగా తయారు చేసి పెట్టేస్తున్నారు. ఏ స్థాయిలో అంటే ఒకరిని పొడుస్తుంటే సంతోషపడుతున్నారు, ఒకరిని గుడ్డలుడి తీసుకుంటూ మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కాళ్ళు మొక్కించుకుంటే సంతోషపడుతున్నారు. ఆడోళ్ళను పబ్లిక్గా లా లా ఇంకా నేను పదం చెప్పలేకున్నా లా ముండ అని తిడితే క్లాప్స్ కొడుతూ ఉన్నారు. ఎవడు ఎంత ఉన్మాదం ప్రదర్శిస్తే వాడంత పెద్ద హీరో అవుతున్నాడు. అసలు నాకు నిజంగానే మతి పోతుంది బాబోయ్, ఇంత దారుణమని. ఇది చూసారా మీరు? ఇక్కడ చూసారా?
అలాగే కళ్ళు తాగిన కోతుల ఈ వాలంటీర్లు చూసాం కదా, ఒక్కొక్క లంచ్కి చెబుతున్నాను, దొరకకుండా కట్టుకొని ఉన్నాను. మీకు పాముతే ఏ రకంగా ఉంటుందో చూపిస్తాను ఈ ఐదు సంవత్సరాలు.
వినిపించిందా
మీ దేవుడిదే పని లేదు.
సబ్జెక్ట్?
అలాగే కళ్ళు తాగిన కోతుల ఈ వాలంటీర్లు చూసాం కదా, ఒక్కొక్క లంచ్కి చెబుతున్నాను.
ఏం దారుణం బాబోయ్ అసలు. వా కళ్ళు తాగిన కోతిలా వాలంటీర్లను చూసాం. ఎక్కడంట? నర్సీపట్నము మాకవరపాలెం మండలంలో భీమబోయినపాలెంలో అట ఒక టీడీపీ నాయకుడు మాట్లాడుతున్నాడు. చుట్టూ ఫుల్ జనం ఉన్నారు. కళ్ళు తాగిన కోతుల్లా వాలంటీర్లను చూశాం కదా, ఒక్కో లా లా ఆడోళ్ళను, వాలంటీర్లుగా పనిచేసిన అమ్మాయిలను ఒక్కో ఒక్కో లా వదిలిపెట్టను అంటే అక్కడ ఉన్న కేకలు చూడండి.
అలాగే కళ్ళు తాగిన కోతుల ఈ వాలంటీర్లు చూసాం కదా, ఒక్కొక్క లంచ్కి చెబుతున్నాను.
చూడు, ఒక్కో లా ఒక్కో లా డాష్కు చెప్తున్నాను, వదలనే వదలు, ఏదో చుట్టుకొని ఉన్నా మీ అన్ మిమ్మల్ని ఎవరిని వదలను అంటున్నాను. నాకు ఆ పదాలు అర్థం కాలే. లా అనే పదం ఒకటి అర్థమైంది. వారిని వదలను ఒక అంటే అరే ఇంత నీచంగా మాట్లాడుతున్నాడు ఏంది అని చెప్పి కాసింత ఎవరు కూడా ఇది సంస్కారం కాదని ఫీల్ అవ్వలేదయ్యా. గ్యాని అప్పుడే గట్టి కేకలేస్తున్నారు. ఆడోళ్ళను పబ్లిక్ ఇట్లా తిడుతూ ఉంటే ఈ స్థాయిలో ఉన్మాదం ఉందా జనాలల్లో? ఇప్పుడు వీడికి ఉన్మాదం ఉంది, రేపు ఇంకో పార్టీ వస్తే వాడికి ఉన్మాదం వస్తుంది, వేరే వాళ్ళు ఉండే పరిస్థితి అటు నుంచి వస్తుంది.
అలాగే
వేరే వాళ్ళు ఉండే పరిస్థితి ఎటు నుంచి వస్తుంది? ఇంత పబ్లిక్గా అమానవీయంగా ప్రవర్తిస్తూ ఉంటే దాన్ని చూసి ఆనందపడే అంత అంత శాడిజానికి ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎదిగిపోయారు. మళ్ళీ వాలంటీర్లు మహిళలను ఒక్కోలా వదిలిన బట్టే వదిలిపెట్టనని చెప్పి పబ్లిక్గా తిడుతూ ఉంటే కేకలు ఊలలేసే స్థాయికి ఎదిగిపోయారు. బా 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 నిజమేలే, వాలంటీర్లులా అనే పద ఆ పదం కూడా కరెక్టేలే. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ నినాదం కరెక్ట్, జనాలకు వాలంటీర్ సిస్టమ్ నచ్చలే. జగన్మోహన్ రెడ్డి పాపం పిచ్చోడు కాబట్టి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇవ్వాలనుకున్నాడు, ఇంటి దగ్గరకు వెళ్ళి మంచి చేయాలనుకున్నాడు. జనానికి నచ్చలే, మా ఇంటి దగ్గరికి ఎందుకు వస్తావు, మేమే వచ్చి తీసుకుంటాం అనుకున్నారు. పవన్ కళ్యాణ్ వాలంటీర్లను ఏమన్నారు, సంఘ విద్రోహ శక్తులతో కలిపి ఏమంటారు లేడీస్ని అమ్మేస్తున్నారని చెప్పారు. ఇవన్నీ అన్నాడుగా, అయినా వాళ్ళనే ఆదరించారు. ఇప్పుడు నేను వాలంటీర్లను లా అంటుంటే కేకలు ఎత్తున్నారు ఎత్తున్నారు. కరెక్టే, రాత్రికి రాత్రి ఎవరికైనా మంచి చేయాలనుకోవడం, ఆ విధంగా ఆలోచించడం ఎంత పాపము. ఇప్పుడు తెలియాల్సిన వాళ్ళకి తెలియజేయకపోతే ఆ అవసరం వచ్చింటుందిలేండి. మీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు సేవలు అందించారు కదా, అందుకే పాపం లా అలానే ఎత్తున్నారు. ఏదో చుట్టుకొని ఉన్నాడు, ఎవరిని వదలనట్టున్నాడు. ఆ పదం నాకు కరెక్ట్గా నాకు అవి ఉత్తరాంధ్రకు సంబంధించిన పదాలు కొన్ని అర్థం కాలే నాకు. నాకు అర్థం కాలేదంటే ఏదో ఫ్లోలో అనేసిండు ఆయన ఫాస్ట్గా, ఆయన ఆ పదం నీట్గా అర్థమైంది. ఎంత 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 ఇవి చూసి కొందరు ఇంకా ఫుల్ సంతోషపడుతున్నారు. ఎంత నీచానికి దిగజారిపోయారు రా మనుషులు.